హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? అయితే అండి, నేను పెట్టిన ఈ అత్తగారు ఒక ఆమె ఎవరైతే మోసం చేశారో దానికి చాలామంది నాకు కామెంట్స్ అయితే పెట్టారండి. అయితే సేమ్ అత్తగారు కోడలికి ఎలాగా అన్యాయం చేస్తున్నారో అలాగే కూతుర్లకు కూడా, అంటే కూతుర్లకు కూడా అన్యాయాలు జరిగాయి అని చెప్పి ఒక ఆమె అయితే నాకు కామెంట్ పెట్టారండి. అది నిజమండి. అయితే ఎక్కువగా జరిగేది కోడళ్ళకే జరుగుతాయి, అంటే కొడుకులకే జరుగుతాయి. కానీ చాలామంది కూడా కూతుర్లకు కూడా నేను అవి నాకు తెలుసండి. కొన్ని అయితే కూతుర్లకు కూడా జరిగాయి. మామూలుగా అయితేనండి పెళ్ళవనంత వరకు కొడుకుని మాత్రం చాలా బాగా చూసుకుంటారు. అప్పుడు అయితే మనకి కనిపించరు, కూతుర్లు కనిపించరు ఆ టైంలో కొడుకే. ఇప్పుడు అంత ఎందుకండి, చాలా విషయాలు మనం మాట్లాడుకుంటాము. కొడుకు పుట్టలేదని చెప్పి ఇంటికి రాని మన అత్తగారిని చూస్తున్నాము. వారసుడు కావాలి, కానీ కోడలు వచ్చేసరికి మాత్రం వాళ్ళు కొంచెం ఇదిగానే ఉంటారు. అంటే అందరూ కాదండోయ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరు అత్తగారులు కాదు, కొంతమంది మాత్రమే చెప్తున్నాను నేను. అయితే వారసుడైతే కావాలండి. కాకపోతే పెళ్ళయ్యి వాళ్ళ భార్య వచ్చేసరికి కొడుకు నచ్చడండి. అప్పటి వరకు కొడుకే కావాలి, అప్పటి వరకు కూతురికి అంత వాల్యూ ఉండదు. ఒక విషయం మీకు తెలుసా అండి? ఎవరో వరకు కాదండి, మా విషయాల్లో కూడా మా ఇంట్లో కూడా మగపిల్లలకి ఎక్కువ వాల్యూ ఇస్తారండి. పూర్వం నుంచి కూడా, ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా అండి. ఏది వండినా కూడా ఫస్ట్ మగవాళ్ళకి తీసి పక్కన పెట్టాలి, తర్వాతేనండి ఆడవాళ్ళు తినాలి. ఇది మాకు చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీలో నేర్పిన పాఠం అన్నమాట. అది అదొక పాఠం టైప్లో నేర్పించారన్నమాట. తర్వాతే మనకి వాళ్ళు కష్టపడి వస్తారు, బయట కష్టపడతారు. ఎందుకంటే ఇదివరకండి ఆడవాళ్ళు బయటికి వెళ్ళేది ఉండేది కాదు, కష్టపడేవారు కాదు. ఇంట్లో హౌస్ వైఫ్ల కిందే ఉండేవారు, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండేవారు. కాబట్టి వాళ్ళు కష్టపడతారు కాబట్టి నాన్ వెజ్ అయినా ఏదైనా కూడా అండి వాళ్ళకి వండి ప పెట్టేవారు అనమాట. వాళ్ళు తిన్న తర్వాత ఏదైనా మిగిలితే మనం ఆడవాళ్ళకి పెట్టేవారు అనమాట. అంటే ఆడవాళ్ళంటే అమ్మాయిలకి పెట్టేవారు అనమాట. ఒక ఎగ్గు ఒక అబ్బాయికి వేశారనుకోండి కొడుక్కి, అదే ఎగ్ అండి సగం సగం చేసి కూతురికి వేసేవారు. అదైతే కొంతమంది అయితే అది కూడా పెట్టేవారు కాదటండి. ఆ ఆ టైప్లో కూడా చాలా కుటుంబాలు ఉన్నాయి. నాకు ఈ మధ్యకాలంలో కామెంట్ పెట్టారు చాలామంది. అలాగే ఫోన్ చేసి తెలిసిన వాళ్ళు కూడా అది కాదు ఇది అని ఆంటీలేంటి ఇలా నాకు చెప్తున్నారండి. చాలా విషయాలు చెప్తున్నారు. అప్పట్లో అబ్బాయిలకి చాలా ఇంపార్టెంట్ ఉండేది. అలాగే వాళ్ళకి వాళ్ళని చూసే విధానం కూడా వేరే ఉండేదండి. అంత ఇదిగా చూసేవారు. అంటే కూతుర్లంటే ప్రేమ లేద కా లేదు అని కాదండి. అమ్మాయిలంటే అత్తవారింటికి వెళ్ళేవారు, అబ్బాయిలంటే ఇక్కడ ఉండేవారు అని అర్థం కదా వాళ్ళకి.
ఆహ్, మనం ఎప్పటికీ కొడుకుల దగ్గరే ఉండాలి అనే ఆలోచన ఉండేది. ఆహ్, ఒక ఆహ్, ముప్పై, నలభై ఇయర్స్ బ్యాక్ అండి. ఖచ్చితంగా వాళ్ళు కొడుకుల దగ్గరే ఉండేవారు. ఆహ్, కూతుర్ల దగ్గరంటే చాలా తక్కువ. అంటే తమ్ముళ్ళకిచ్చుకున్నా, లేకపోతే ఆహ్, దగ్గర బంధువులకిచ్చుకున్న వాళ్ళు మాత్రం ఉండేవారేమో అంతే తప్ప మిగతా వాళ్ళెవరు కొడుకులు లేకపోతే. ఆహ్, అలా కొడుకుల దగ్గర ఉండేవారండి. లేకపోతే కూతుళ్ళ దగ్గర చాలా తక్కువ ఉండేవారన్నమాట. అప్పట్లో అలా జరిగేవి. ఆహ్, ఇప్పుడైతే మాత్రం అండి ఇంకా అదేమీ లేదు. ఇద్దరూ సమానమే. నిజంగా చెప్పాలంటే ఆహ్, పిల్లలు ఎంతమందున్నా హ్మ్, నా ఉద్దేశంలో అయితే అండి ఖచ్చితంగా సమానంగా చూడాలండి. మనమే కదా కన్నాము పిల్లల్ని. కొడుకుని కన్నా, కూతురిని కన్నా, ఎవరిని కన్నా మనమే మన పిల్లలేనండి వాళ్ళు. కాబట్టి ఎవరైనా కూడా సమానంగా చూడాలండి వాళ్ళని. ఆహ్, ఒక్కొక్కళ్ళు కూతురిని కూడా అన్యాయం చేస్తున్నారు. అది నిజంగా నిజంగా నిజమండి. ఇదివరకు బాగా ఎక్కువ జరిగేవవి కూతుర్లకి అన్యాయాలు. ఆహ్, వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి బయటకి పంపించేసేవారు. చుట్టారికాలు కూడా కొంతమందైతే కట్నాలు ఎక్కువ అడుగుతున్నారని మంచి చుట్టారికాలు కూడా చూసేవారు కాదు తెలుసా అండి మీకు? అవి ఆహ్, చాలా అన్యాయాలు జ జరిగేవండి ఇదివరకైతే. మిగతాదంతా ఆస్తంతా అట్టే పెట్టేవారు కొడుకు గురించి మాట. ఇలాంటి దారుణాలు కూడా జరిగేవండి. అవి కూడా నాకు ఆహ్, హ్మ్, తెలిసిన ఆంటీలు వీళ్ళు చెప్తున్నారండి ఇప్పుడు మాట. ఇలా జరిగేవే అవే కాదు అని చెప్పేసి చెప్తున్నారు. అవునండి. ఆహ్, కొన్ని కొన్ని నాకు మా అమ్మగారు అలా చెప్తా ఉండేవారన్నమాట. ఇలాగా ఇలా జరిగింది. పలానా పిన్ని గారు వాళ్ళ ఇంట్లో అది, బాబాయ్ గారు వాళ్ళ ఇంట్లో ఇలా జరిగింది. ఇలాంటివి చాలా విన్నామండి. ఒకటి కాదు. అందుకని చెప్తున్నానండి. ఇద్దరికీ అన్యాయాలు జరిగేవి. కానీ అప్పట్లో కూతుళ్ళకి ఎంత అన్యాయం చేసేవారు. ఇప్పుడు కొడుకులకి మాట. అప్పట్లో కూడా కోడళ్ళని బాగా చూసారని చెప్పట్లేదండి. చాలా వరకు ఎక్కడో హన్ వందలో అండి ఒక పది పర్సెంటేజు, ఇరవై పర్సెంటేజ్ మాత్రమే, ఒక ఇరవై మంది మాత్రమే చూసేవారేమో కోడళ్ళని. మిగతా వాళ్ళెవరు కూడా అంత మంచిగా చూసిన దాఖలాలైతే ఎక్కడా చూడలేదు. చెప్పో చెప్పుకోవడమే. హ్మ్. ఆహ్, మా అత్తగారు బానే చూస్తదని ఎక్కడో ఆహ్, నూటికి ఒకళ్ళు ఇద్దరు అలా చెప్పుకునేవారండి. ఆవిడ ఎంత మంచిదైతేనో అలా చూసుకునేవారన్నమాట. ఆహ్, ఏమయ్యేదంటే ఏ మా అత్తగారు నన్ను బా చూడలేదు కాబట్టి నేను నా కోడల్ని చూడకూడదు. అలాంటి మెంటాలిటీలు కొంతమందిలో వచ్చేవి. కానీ ఇప్పుడు అలా కాదండి. మారాయండి. రోజులు మారాయి. ఆహ్, ఆడవాళ్ళు కూడా మారారు. చాలామంది కూతురులతో సమానంగా కోడళ్ళను కూడా చూసుకుంటున్నారు. ఇంకా చాలామంది మారని వాళ్ళుంటారు కదా! ఇంక వాళ్ళంతే మారరండి వాళ్ళు. ఆహ్, ఇలా జ ఇలా ఉన్నాయండి. కాకపోతే ఒకామె నాకు ఆహ్, ఫోన్‌లో చేసి మాట్లాడారు. ఆమె ఇది కూడా చెప్పండి మీరు నాకు మా ఆహ్, అమ్మా, నాన్న చేసిన అన్యాయం కూడా మీరు చెప్పాలి అని చెప్పేసి అన్నారు. ఆహ్, ఏంటంటే వాళ్ళటండి తల్లితండ్రి తండ్రిని నమ్మి అప్పిప్పించారటండి. ఆహ్, చాలా అంటే ఒక రిచ్ ఫ్యామిలీ అండి. అప్పిప్పించినప్పుడండి అతను ఏం చేశాడంటే ఆహ్, మొత్తం ఆహ్, అందరికీ అప్పులు ఎగ్గొట్టేసి అల్లుడికి కూడా ఎగ్గొట్టేసాడటండి. ఆహ్, ఉన్న ఆస్తంతా కూడా కొడుక్కి రాసేసి ఇచ్చేసి, అతను నా దగ్గర ఏమీ లేదు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆహ్, అలాగేనండి ఆహ్, దాచుకున్న డబ్బులుంటాయి కదా! అలా పుట్టింటి వాళ్ళకి ఇచ్చినవి కూడా ఆహ్, మా అమ్మ, మా నాన్న మాకివ్వలేదు. అడుగుతుంటేనేమో ఆహ్, మాట్లాడడం మానేశారు మాతోటి ఆహ్, అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇలాంటివి కూడా జరుగుతున్నాయండి. ఏంటంటే కొంతమంది కొడుకుల మీద ఉన్న ప్రేమతోని ఆహ్, వాళ్ళేంటంటే ఇంకా కొడుకులకే రాస్తారు. ఇంకా కొంతమంది మెంటాలిటీలు మార మారని మెంటా మెంటాలిటీలు ఏ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మారవండి. అవంతే. ఆహ్, ఒక్కళ్ళనే చూతున్నారు, ఒక్- ఆహ్, వీళ్ళని చూస్తున్నారు, వాళ్ళని చూడట్లేదని ఏమీ లేదు. కాకపోతే కోడలంటే కొంచెం ఆహ్, ఉంటదండి ఎవరికైనా. కూతుర్ల మీద కంటే ఆహ్, కోడళ్ళ మీద కొంచెం అంత ప్రేమ అయితే ఉండదు. ఆహ్, ఒక సామెత కూడా ఉంది కదా అండి. ఇప్పుడుకి ఆహ్, కూతురు కోడలు కూతురు కాలేదు. అలాగే అత్తగారు తల్లి కాలేదు. ఈ రె- ఇది ఎప్పుడో పుట్టబడిందండి. అది మాత్రం నిజమండి. అది అబద్ధమైతే కాదు. చూస్తారు అత్తగారు మంచిగానే చూస్తారు. అన్నీ కొనిపెడతారు. కానీ హ్మ్, ఇది మాత్రం అండి నిజమండి. నిజంగా చూసుకునే అత్తగారులున్నా కూడా ఈ రోజుల్లో కోడలికి నచ్చట్లేదు. అవి కూడా జరుగుతున్నాయి. ఆహ్, చాలామంది కోడళ్ళతో ఉండాలనుకుంటారు. ఒక్క కొడుకే ఉన్నవాళ్ళుంటారు. లేకపోతే ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళే ఉంటారు. ఇ- ఇలా ఉన్నవాళ్ళైతే ఇంకా కోడళ్ళు కూతురు లేరు కదా వాళ్ళకి. కూతురిని చూసారన్న ఆహ్, అది కూడా ఉండదు. అలాగే నిజంగా కూతురున్నా కూడా ముగ్గురిని సమానంగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇద్దరిని. కొడుకుని, కూతుర్ని సమానంగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. అందరూ అండి. అన్ని రకాల మనుషులు ఉన్నారండి. అందుకని ఒక్కళ్ళ గురించి మాట్లాడడానికైతే కాదు. అన్ని రకాల మనుషులు ఉన్నారండి ఇందులో. ఆహ్, నేనదే చెప్తున్నానండి. అలా కాదు. ప్రతి ఒక్కళ్ళునండి కోడల దగ్గరే ఉండాలండి మీరు లాస్ట్‌కి. మీకింకా ఏంటంటే ఆహ్, కోడలు మంచిగా చూడలేదు అంటే అది వేరే విషయం అండి. ఆహ్, బయటకొచ్చేసి ఆహ్, ఉంటున్నారు. వృద్ధాశ్రమాల్లో ఉంటున్నారు. ఆహ్, వీళ్ళు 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 చెప్తారు. వాళ్ళు వాళ్ళు చెప్తున్నారండి. కానీ ఆహ్, తప్పు మాత్రం ఎక్కడ జరుగుతుందో అర్థం కావట్లేదు. ఆహ్, అత్తగారులయిన తర్వాత కూడానండి మనం ఏం చేయాలంటే కొంచెం ఆహ్, ఓర్పుండాలండి. సరే ఇప్పుడు ఆహ్, అత్తగారులు మనల్ని ఒక మాటంటే మనం ఆహ్, మాట్లాడమండి. చాలా వరకు ఈ మధ్య కాలంలో అంటే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఆహ్, పెళ్ళిళ్ళవుతున్నాయండి. వాళ్ళు పడే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. కాబట్టి వాళ్ళు జాబులు చేసుకుంటున్నారు. మన పెత్తనాలు అక్కడ సాగవండి. వాళ్ళు ఒక మాట అంటారు. సరే మనల్ని మన అమ్మాయి అంటుంది కదా! ఒక మాట. అప్పుడు మనం మాట్లాడం కదా! ఇది కూడా అలానే అనుకోవాలండి. అలాగే అత్తగారు ఒక మాట అందనుకోండి, మన అమ్మ మనల్ని అంటుంది కదా! అని మనం కూడా అనుకోవాలి. ఈ చిన్ని చిన్ని గొడవలకండి కాపురాలు వదిలిపెట్టుకుని వెళ్ళిపోవడాలు ఇలాంటివి కాదు. పెద్దవి జరుగుతాయి. అప్పుడే ఉండు అని చెప్పేసనం. ఎందుకంటే అన్ని వైపుల నుంచి ఆహ్, కోడలిదే తప్పు, లేకపోతే అన్ని వైపుల నుంచి అత్తగారిదే తప్పు అని చెప్పడానికి లేదండి. ఇద్దరి వైపు నుంచి ఉండొచ్చు. హ్మ్. ఒక ఒక ఫ్యామిలీలో అత్తగారులు ఆహ్, భయంకరంగా ఉండొచ్చు. ఒక ఫ్యామిలీలో కోడల వల్ల ఉండొచ్చు. కాబట్టండి రెండు వైపుల నుంచి కూడా ఉంటాయి. ఒక వైపు నుంచి అయితే కాదు నేను చెప్పేది. ఆహ్, కానీ పిల్లలున్న తల్లిదండ్రులు మాత్రం ఖచ్చితంగా పిల్లల కోసం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు పోతుందండి, ఆహ్, ఇలా గొడవలు పెట్టుకుని వెళ్ళిపోతుంటే. అత్తగారులు కూడానండి ఒక వయసొచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళ విషయాల్లో కలగజేసుకోవడం కానీ, అలాగే ఉన్న ఆస్తులు కూతుళ్ళకి రాసేయాలనుకోవడం, లేదంటే ఎక్కువ వాళ్ళకి ముట్ట చెప్పేయడం, ఇలా కాదండి. మన సంప్రదాయంలో కొడుకు దగ్గరే ఉంటామండి ఎక్కువ. ఇంకా కొడుకు లేడు, ఓ విదేశాల్లో ఉన్నాడు, లేకపోతే ఆహ్, హ్మ్, ఆడపిల్లలే పుట్టారు అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఎలా చేసుకున్నా అది కూతుర్లుంటే ఇద్దరు కూతుర్లకి సమానంగా ఇచ్చుకోవాలి. అక్కడ కూడా డిఫరెంట్ వస్తుందండోయ్! ఒక కూతురికి ఒక రకంగా, ఇంకో కూతురికి ఇంకో రకంగా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా తప్పేనండి. ఇస్తే ఇద్దరికీ సమానంగా ఇవ్వాలి. అక్కడ కూడా అక్కా చెల్లెళ్ళకి కూడా ఆహ్, గొడవలవుతున్నాయండి. ఇలా చాలా రకాలండి. ఒక రకం కాదు. ఆహ్, మరి తల్లిదండ్రులు న్యాయం చేయలేకపోతున్నారు అందరికీ సమానంగా. లేకపోతే వాళ్ళకి కుదరడం లేదో ఆహ్, వ కొంతమందైతే ఏం చేస్తారంటే అండి, కట్నాలు ఇస్తున్నారు. ముందు తక్కువైందనుకోండి తక్కువగా ఇస్తారు. ఇంకో అమ్మాయికి ఎక్కువ ఇచ్చినప్పుడు ఆహ్, మొదటి అమ్మాయికి కూడా రాస్తున్నారండి. ఆహ్, ఈ అమ్మాయికి ఇంత ఇచ్చామని చెప్పి ఫస్ట్ ఈ అమ్మాయికైతే తక్కువ ఇచ్చారో ఆ అమ్మాయికి రాసి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఆహ్, సమానంగా. అలా చూసుకుంటే ఇంక ప్రాబ్లమే కాదు. ఆహ్, ఇలాంటియన్నీ గమనించండి. పిల్లల విషయంలో తల్లిదండ్రులే న్యాయం చేయాలి. ఆహ్, ఇంక బయట వాళ్ళొచ్చి న్యాయం చేయలేరు కదా! అందరినీ సమానంగా చూడాలండి. అలాగే అందరికీ సమానంగా న్యాయం చేయాలండి. అదొకటి మాత్రం ఆలోచించుకోవాలి. ఆహ్, కొంతమంది అయితే అన్యాయం అయితే చ చేస్తున్నారండి. అది మాత్రం ఆహ్, ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. ఆహ్, మరి వాళ్ళు ఎందుకలా ఆలోచించట్లేదో. ఆహ్, పూర్వకాలంలో అయితే పదేసి మంది, ఎనమండుగురు అలా పిల్లలు పుట్టేవారు కాబట్టి ఆ తల్లికి ఒకట్లు ఒకళ్ళో ఇద్దరు అంటే లాస్ట్‌న ఎవరు పుడితే వాళ్ళ మీద ఉండేదిమాట. మగ పిల్లలుంటే వాళ్ళ మీద ఉండేది. ఇంక మిగతా వాళ్ళంతే. వాళ్ళ పరిస్థితి అంతా దారుణంగా ఉండేది. ఆహ్, కట్నాలు ఇచ్చుకునేవారు కాదు. ఏ ఎలాంటి గొడవొచ్చినా ఆహ్, కొంతమంది మీకు తెలుసా ఇంట్లో పనిచేసే వాళ్ళకి కూడా ఇచ్చి పంచి మా అదే క్యాస్ట్ అనుకోండి. ఇంట్లో పనిచేసే వాళ్ళకి కూడా ఇచ్చి పిల్లల్ని చేసేవాళ్ళు. అవి కూడా మేము చూసామండి. కాబట్టండి ఆలోచించుకోవాలండి. తల్లిదండ్రులు కూడా ఆలోచించుకుని ఆహ్, సమానంగా మన పిల్లలకి అందరికీ సమానంగా న్యాయం చేయడం ఆహ్, నేర్చుకోవాలండి. అప్పుడే వాళ్ళకి మన మీద ప్రేమ ఉంటది. లేకపోతే ప్రేమలనేది ఉండదండి. ఈ కాలంలో అసలు మామూలుగానే లేవు. ఇంకా ఆస్తి పంపకాల విషయంలో అన్యాయం చేశామంటే ఈ ఉన్న ఈ ప్రేమలు కూడా ఉండవండి. సమానంగా చూసు చూడాలండి. పిల్లలందరూ సమానమే తల్లిదండ్రులకి. ఆహ్, కూతుర్లంటే ఒకటి, కొడుకులంటే ఒకటి కాదు. ఇద్దరిని సమానంగా చూడండి. ఇద్దరు మీకొకటే. ఎందుకంటే ఆహ్, ఆడ, మగ ఈ ఆహ్, ఇప్పుడు ఈ కాలంలో అయితే తేడా లేదు. డిఫరెంట్ కాదండి. అందరూ సమానంగా చదివిస్తున్నారు, సమానంగా చూస్తున్నారు. అన్యాయం మాత్రం చేయకండి. ఆహ్, మీరేమంటారండి? నేను చెప్పింది మీకు తప్పనిపిస్తుందా? లేకపోతే నాకు కామెంట్స్ చాలా వచ్చాయండి. హ్మ్. చాలా రకాలు అంటే చాలామంది అవునండి మాకు ఇలాగే జరిగింది, ఇలాగే జరిగింది. చెప్తున్నాను కదా అండి. ఇంచుమించు చాలా వరకు అలాగే జరుగుతున్నాయండి. ఆహ్, ఎక్కడ చూసినా కూడా అలాగే. లాస్ట్‌ని వీళ్ళు పెద్దవాళ్ళయిన తర్వాత మాత్రం ఆహ్, కమాండింగ్ ఉంటుంది. అందరూ కోడళ్ళని అంటున్నారు. వీళ్ళు చూడటం లేదు. అది మాత్రం కోడళ్ళకొస్తుందండి ఖచ్చితంగా. అత్తగారిని చూడట్లేదనే పేరు మాత్రం కోడళ్ళకి, కొడుకులకి వస్తుంది. ఆహ్, వాళ్ళు వీళ్ళ ముందు పంచిందంతా గుర్తుండలేదు. ఆ మాట అందరూ అంటామండి. అయ్యో! పాపం గదా! చూడాలి కదా! అని అంటాము. కానీ అత్తగారులు కూడా ఆలోచించుకోండి. హ్మ్. లేదనుకోండి అందరూ చెప్పుకుంటారు. అదిగో అంతా కూతురికిచ్చారు. తర్వాత కోడల దగ్గర ఉంటున్నారు అనేసి అన్న మాటలు కూడా మనం వింటున్నాము. ఆహ్, అలా కాకుండా అండి కోడలు కూడా మన ఇంటికొచ్చిన కూతురే కాబట్టి ఆహ్, మనం ఉండవలసింది కోడలు దగ్గరే అని ఆలోచించుకోండి. ఆహ్, ఆహ్, అలాగే మీరు కూడా మీ ప్రవర్తన కూడా మార్చుకోవాలి. ఆహ్, కోడలతో కూడా అంటే ఏమి అనొద్దండి కోడళ్ళని. కూతుర్ని మీరు ఎలా చూస్తున్నారు సేమ్ కోడల్ని కూడా అలాగే చూడండి. ఆహ్, డిఫరెంట్ మాత్రం చాలా అత్తగారి విషయంలో కనిపిస్తూనే ఉంటాయి. హ్మ్. అంటే నేను చెప్పడం కాదు. నేను కూడా ఒక అత్తగారినేనండి. ఆహ్, కాబట్టి నేను చెప్తున్నానండి. కోడలు మన కూతురేని. ఆమె బయట నుంచి ఎప్పుడైతే మన ఇంట్లో అడుగు పెట్టిందో, ఆ రోజు ఆమె మన కూతురుతో సమానం. అలాగే మన ఇంటికొచ్చిన కోడలికి కూడా మనల్ని అమ్మగా చూసుకునే అది మన చ మనల్ని బట్టి కూడా వస్తుందండి కొంచెం. మన మనం ఎప్పుడైతే ఆమెను మన కూతురులా మన కూతురిని అయితే మనం ఎలా చూసుకుంటామో అనేది మనం వాళ్ళకి చెప్పామో, అలా చూసుకున్నామో అప్పుడు వాళ్ళకి కూడా మన మీద ప్రేమ అనేది ఉంటుందండి. ఆహ్, మీరేమంటారండి? ఆహ్, మీరు దే అదేంటి ఆహ్, మీరు కూడా నా కామెంట్స్ చెప్పండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు ఆహ్, కామెంట్స్ కూడా పెట్టండి. నాకు కూడా అప్పుడు ఇంకా వీడియోస్ చేయాలన్న ఆహ్, ఆహ్, ఇది పెరుగుతుంది నాకు. ఆహ్, ఇందులో ఏమన్నా నేను ఆహ్, అత్తగారు విషయాల్లో కానీ, కోడలి విషయంలో కానీ ఆహ్, ఏమన్నా కొంచెం అయినా తప్పుగా అని ఉంటే కనుక ఆహ్, మీరు ఆహ్, నన్నైతే క్షమించాలి. నేను చూసిన విషయాలు మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ఆహ్, నాకైతే తప్పు అనిపించి నేను తప్పనే చెప్తానండి. ఆహ్, కరెక్ట్ అనిపించి నేను మాత్రమే చెప్తున్నాను. అందరి విషయంలోనూ ఇలాగే జరుగుతున్నాయి. ఆలోచించుకోవాలండి అత్తగారులందరూని. ఆలోచించుకుని కోడళ్ళని ఎలా చూసుకోవాలనేది మనం కూడా ఆలోచించుకోవాలి. అలాగే కోడళ్ళు కూడా ఎలాగ అత్తగారులని ఉంటే ఉండాలనేది వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఓకేనండి. నా కామెంట్ రూపంలో అన్నీ చెప్పండి. ఓకేనండి. బాయ్.